అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు కార్యసిద్ధి గణపతి దేవాలయం మారుతీనగర్ విజయవాడలో ఉన్న ఈ చిన్ని దేవాలయం గురించి చెప్తానండి. అల్లూరి సీతారామరాజు వంతెన అందరికీ ఐడియా ఉంటుంది కదా. ఆ వంతెన దిగుతుండగా మీకు మెయిన్ రోడ్ మీదే కనపడుతూ ఉంటుందండి, రావి చెట్టు మూల మీద. ఈ దేవాలయం చాలా అంటే చాలా విశిష్టత ఉందండి. ఇక్కడ మనం ఏదైనా సంకల్పం చెప్పుకుని 11 ప్రదక్షిణాలు చేసి నెరవేరాక వచ్చి 108 ప్రదక్షిణాలు చేసుకోవచ్చండి. మీరు స్వామివారికి చిన్ని బెల్లం ముక్క పెట్టి మీ మనసులో కోరిక చెప్పి 11 ప్రదక్షిణాలు చెప్పి చేసి కోరిక నెరవేరాక వచ్చి 108 ప్రదక్షిణాలు చేయాలి. చాలా అంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి. మాకే ఎన్నో జరిగాయి. నేను ఈ పర్టికులర్ ఈ వీడియో చేయడానికి కూడా రీజన్ అదే. ఎప్పటి నుంచో ఏ కోరికైనా నెరవేరకపోతే మీరు మనస్సులో గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. ముందు భగవంతుడిని నమ్మాలి. గట్టిగా నమ్మి మీరు మీ వంతు ప్రయత్నం చేసి భగవంతుడి దగ్గరకు వచ్చి చిన్ని బెల్లం ముక్క స్వామివారికి సమర్పించి ఒక 11 ప్రదక్షిణాలు చేసి కోరిక నెరవేరాక వచ్చి అయ్యవారికి 108 ప్రదక్షిణాలు చేసుకోండి. ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఒకసారి మీరు కూడా వెళ్ళి మీ కోరిక ఎప్పటి నుంచైనా తీరకపోతే కనుక స్వామివారికి చెప్పుకుని నేను చెప్పినట్టు చేయండి. ఈయన పంతులు గారండి, నాతో పాటు ప్రదక్షిణాలు చేసింది పంతులు గారి వైఫ్. వీళ్ళ చేతుల మీద ఏదైనా శుభకార్యానికి కానీ ఏదైనా ఎగ్జామ్కి కానీ వెళ్తే వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఎన్నో వందలాది విద్యార్థులు వీళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. ఈయన గురువు గారండి, చిన్న గురువు గారు. మొత్తం గుడి అంతా ఆయనే చూసుకుంటారు, స్వామివారి అలంకరణ అంతా. ఇంకొక ఆయనేమో ఆ గుడికి మొత్తం సపోర్ట్ అంతా చూసుకుంటారు వెనక ఉండి. Thanks for watching.